పౌరాణిక చిత్రంలో నటిస్తున్న జూనియర్ ఎన్టీఆర్. Hero junior NTR, director Trivikram శ్రీనివాసులది hit combination. 2018లో వీరిద్దరి కలయికలో వచ్చిన తొలి చిత్రం అరవింద సమేత వీరరాఘవ ఘన విజయం సాధించింది. వీరిద్దరి కాంబినేషన్లో మరో సినిమా పౌరాణిక నేపథ్యంలో రాబోతున్న సంగతి తెలిసిందే. సితారా ఎంటర్టైన్మెంట్పై సూర్యదేవర నాగవంశీ నిర్మించనున్నారు. ఈ మూవీ తాజా అప్డేట్స్ గురించి సూర్యదేవర నాగవంశీ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ మా బ్యానర్లో తొలిసారి పౌరాణిక నేపథ్యంలో తీయనున్న సినిమా ఇది. ఈ చిత్రాన్ని ప్రకటించడానికి భారీ స్థాయిలోనే ప్లాన్ చేశాం. నందమూరి తారక రామారావు గారిని రాముడిగా, కృష్ణుడిగా చూసిన నాకు జూనియర్ ఎన్టీఆర్ని దేవుడిగా చూపించబోతున్నామనే ఆనందం ఎంతో ఉంది. ప్రస్తుతం మా చిత్రం ప్రీ ప్రొడక్షన్ వర్క్ చురుగ్గా జరుగుతున్నాయి. 2026 సెకండ్ హాఫ్ నుంచి ఎన్టీఆర్, త్రివిక్రమ్ కాంబినేషన్లో చిత్రం షూటింగ్ ప్రారంభిస్తామని సూర్యదేవర నాగవంశీ తెలిపారు.